అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మరొక చిన్న తాజా సమాచారాన్ని మనకు అందించడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 87,650 మంది వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ అయితే విడుదల చేశారు. మరి ఈ వారంలో వారికి కొత్త పింఛన్లు పంపిణీ చేయబోతున్నారు అనమాట. వారికి సపరేట్గా మరి ఆ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది. ఎవరైతే గత నెల 30 తారీఖు వరకు కూడా స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా మనకు ఈ వారంలో 7వ తారీఖు లోపు పింఛన్లు పంపిణీ చేయనున్నట్లు మన ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక నిన్నటితో మనకు ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి పింఛన్ల పంపిణీ అనేది ముగిసింది. అంటే ఎవరైతే మామూలుగా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారి పెన్షన్ అయితే పంపిణీ చేసేశారు. మరి ఈ రోజు నుంచి కొత్తగా స్పౌస్ పింఛన్ల కింద 87,650 మందికి వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ అయితే అందించబోతున్నారు. ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. అలాగే మనకు ఇప్పటికే అంటే ఈ ఎవరికైతే ఇక్కడ మనకు గతంలో భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను భార్యకి ఇచ్చారు, దానికి మాత్రమే అప్లై చేసుకోమన్నారు. మరి వారికి ఇప్పుడు 87,000 మందికి పింఛన్లు కూడా డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఇక మిగిలినటువంటి మహిళలు అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయిన వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి అడుగుతూ ఉన్నారు. అలాగే మనకు వృద్ధాప్య పింఛన్ ఎప్పుడు ఇస్తామంటున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మనకు 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి వారికి ఎప్పటి నుంచి అవకాశం ఇస్తారు? అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్ల తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి వికలాంగుల పింఛన్ల తనిఖీలలో భాగంగా కొత్త పింఛన్లను ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పి చాలామంది అడగడం జరిగింది. మరి ఈ కొత్త పింఛన్ల కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి ఎవరైతే మనకు పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ఇది మంచి అవకాశం. ఇక వారికి ఎప్పటి నుంచి అవకాశం ఇస్తారు ఈ పింఛన్కి అప్లై చేసుకోవడానికి అని చెప్పి ఎదురు చూస్తున్నారు చాలామంది. మరి ఇప్పటి వరకు కూడా మనకు గత 5 నెలల వరకు కూడా సదరం సర్టిఫికెట్ల జారీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిలిపివేసింది. ఇప్పుడు తాజాగా మనకు ఏప్రిల్ నెలలో సదరం సర్టిఫికెట్ల జారీకి కూడా అవకాశం ఇచ్చింది. మరి ఇక్కడ మొత్తానికి ఈ స్పౌస్ పింఛన్లు మినహాయించి కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అవకాశం ఇస్తున్నారనే విషయాన్ని ఏపీ ప్రభుత్వం అయితే మనకు అనధికారికంగా ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి ఆ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో పింఛన్లకు సంబంధించి. మరి పింఛన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ పింఛన్లకు సంబంధించి. మరి ఈ యొక్క పింఛన్ మీకు రావాలంటే ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కూడా కనిపిస్తుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 87,000 మందికి అంటే వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ అయితే మంజూరు చేస్తున్నారు. మరి ఈ నెలలోనే అంటే జూన్ 1వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లు ఈ స్పౌస్ పింఛన్లు ఇస్తారని మనం అనుకున్నా కానీ ఇక్కడ ప్రభుత్వం ముందుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్ 2023 నుంచి మనకు అక్టోబర్ 2024 వరకు కూడా ఎవరికైతే భర్తకు అంటే ఏ మహిళ భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆయన ఏదైనా కారణాల వల్ల చనిపోయి ఉంటే ఆయన యొక్క పింఛన్ను వారి భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి వాళ్ళంతా కూడా దాదాపు 87,650 మంది ఉన్నారని, మరి వారంతా కూడా ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి అని చెప్పి గత నెల 30 తారీఖు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చింది. ఇక చాలామంది ఇక ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్పౌస్ పింఛన్లకు ప్రభుత్వం గత నెల 30 వరకు కూడా అవకాశం కల్పించింది. మరి వాళ్ళందరికీ కూడా ఇప్పుడైతే పింఛన్లు అయితే పంపిణీ అవుతున్నాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ పింఛన్లు అనేటివి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ పింఛన్లు అనేటివి పంపిణీ అయితే చేయబడతాయి. ఇక మహిళలందరూ కూడా ఎవరైతే నేను చెప్పిన డేట్ ప్రకారం మనం గత వీడియోలో కూడా నేను చెప్పాను, మరి అదేవిధంగా ఇక్కడ ఆ గ్యాప్ ఆ టైంలో అంటే ఈ సంవత్సర కాలంలో మనకు ఎవరైతే భర్త చనిపోయినటువంటి స్త్రీలు ఉన్నారో మహిళలు, వితంతు మహిళలు, వారు ఈ స్పౌస్ పింఛన్ అయితే ఇస్తున్నారు. మీరు అడిగి మరి అధికారులను అడిగి మరి తీసుకోండి. మరి స్పౌస్ పింఛన్ విషయాన్ని పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మిగిలినటువంటి వారికి మనకు పింఛన్లు అయితే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఇందులో ముఖ్యంగా అంటే గతంలో అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు ఉన్నారు, అలాగే దివ్యాంగులు ఉన్నారు, అంటే వికలాంగులు ఉన్నారు. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారు. 60 ఏళ్ల పింఛన్కు 50 ఏళ్ల పింఛను, 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ బీసీలకు. మరి 50 సంవత్సరాల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా మనకు ఈ యొక్క పథకం కోసం అంటే ఈ పింఛన్ ఎప్పుడు ఇస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి 8వ తారీఖు నుంచి కూడా తప్పనిసరిగా అవకాశం కల్పించనున్నట్లు ఆ ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. రాష్ట్ర వ్యాప్తంగా 8వ తారీఖున మంత్రివర్గ సమావేశం అయితే ఉంది. ఇక నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు అమరావతి రాజధాని పనులను పునఃప్రారంభించి వెళ్ళారు. అక్కడ కూడా అనేక విషయాలను రాష్ట్రానికి అనేక విధాలుగా వరాల జల్లులను అయితే కురిపించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన మనకు మన రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేక ప్రయోజనాలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందని కూడా మోదీ గారు ఇక్కడ స్వయంగా ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా మనకు రాష్ట్రం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు 2 సంవత్సరాలు అయిపోయింది, ఎక్కడా కూడా కొత్త పింఛన్లు అయితే విడుదల కాలేదు. మరి తాజాగా మనకి కొత్త పింఛన్ల విడుదలకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఈ విధంగా మనకు ఈ పింఛన్లను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పింఛన్ల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేను చెప్పినట్లుగా దాదాపు మనకు 4 రకాల పింఛన్లు అయితే ఇస్తున్నారు. 4000 రూపాయల పింఛను, మనకు 6000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను, ఈ 4 రకాల పింఛన్లు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు మనకు ముఖ్యంగా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు కనుక పింఛన్కి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఈ కొన్ని రకాల ప్రూఫ్స్ కలిగి ఉండాలి. ఇందులో ముఖ్యంగా మీ భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇది లేకపోతే మీకు పింఛన్ రాదు, మనకు వితంతు పింఛను. ఇక రెండోదిగా చూసుకుంటే రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఉంటే మీకు పింఛన్ తప్పనిసరిగా ఇస్తారు. అలాగే ఆధార్ కార్డు ఉండాలి, అలాగే మనకు కరెంటు బిల్లు కూడా ఉండాలి. ఈ 4 రకాల ప్రూఫ్స్ మీరు తప్పనిసరిగా పెట్టుకుని ఉండాలన్నమాట. ఇవి తప్పనిసరి మ్యాండేటరీ అనమాట. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పింఛన్ అయితే వస్తుంది. మరి రేషన్ కార్డు లేకపోయినా ఇబ్బంది లేదు, కానీ ఆధార్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక మహిళలు సిద్ధంగా ఉండండి. 8వ తారీఖు పైన మీరు వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి ఇక రెండోదిగా చూసుకుంటే మనకు వృద్ధాప్య పింఛను. మరి వృద్ధాప్య పింఛన్ అనేది 60 సంవత్సరాలకి ఇవ్వబడుతుంది. మరి వృద్ధాప్య పింఛన్ కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు ఉన్నారో, అంటే ఆధార్ కార్డులో వయసు 60 సంవత్సరాలు ఉంటే కనుక వారు వృద్ధాప్య పింఛన్కు అయితే అప్లై చేసుకోవచ్చు. మరి వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మనకు కరెంటు బిల్లు, అలాగే ఫోన్ నెంబరు ఇవి తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకునే వారికి. ఇక వృద్ధాప్య పింఛన్కి కానీ, వితంతు పింఛన్కి కానీ, నేతన్న పింఛన్కి కానీ, డప్పుకారులు, చర్మకారులు ఇలా అనేక రకాల కేటగిరీలు వస్తాయి దీని కింద. మరి వితంతు పింఛన్ వీటన్నిటికీ కూడా 4000 రూపాయల పింఛన్ అయితే ప్రతి నెల కూడా ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇది మొట్టమొదటిగా అందరికీ ఇచ్చేటువంటి ప్రాథమిక పెన్షన్ అనమాట. ఇక రెండో పెన్షన్ చూసుకుంటే మనకు వికలాంగుల పింఛను. మరి వికలాంగుల పింఛన్లో ఎవరైతే మనకు అనేక రకాలుగా వికలాంగత్వం కలిగి ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా పింఛన్కు మీరు అప్లై చేసుకోవాలంటే సదరం సర్టిఫికేట్ ఉండాలంటే డాక్టరు జారీ చేసేటువంటి వైకల్య నిర్ధారణ పత్రం అంటారు దీన్ని తెలుగులో అయితే, ఇంగ్లీష్లో అయితే మనకు సదరం సర్టిఫికేట్ అనమాట.
మరి సదరం సర్టిఫికెట్లో 40% నుంచి 80% లోపు ఉంటే కనుక మీరు ప్రతి నెల కూడా 6,000 రూపాయల పింఛను తీసుకోవడానికి అర్హులు. ఇటీవల కాలంలో మనకి వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల పింఛన్లు వస్తుంటే 6,000 రూపాయలు తీసుకునే వారికి ప్రతి నెల కూడా ప్రతి జిల్లాలో ప్రతి నెల కూడా ఈ పింఛన్ల తనిఖీలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ తనిఖీలలో భాగంగా ఈ పింఛన్ల తనిఖీలలో భాగంగా ప్రతి నెల కూడా వికలాంగుల పింఛన్లను తనిఖీ చేస్తూ ఇందులో ఎవరికైతే అర్హత లేదో అంటే 40% కంటే వికలాంగత్వం తక్కువగా ఉండి అప్పట్లో డబ్బులు ఇచ్చి వికలాంగత్వం శాతం పెంచుకున్నారు ఆరోపణలు ఉన్నాయి. మరి అలా పెంచుకున్నటువంటి వారందరికీ కూడా పెన్షన్ అయితే రద్దు చేస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. మరి ఈ నెలలో కూడా ఈ మే నెలకు సంబంధించి కూడా దాదాపు 20,000 మందికి పింఛన్ అయితే ఆగిపోవడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా మనకు ఈ విధంగానే పింఛన్లు ఆగిపోతే మరి ఈ నెలలో కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి గత ఏప్రిల్ నెలలో మనకు సదరం సర్టిఫికెట్ల జారీకి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక కొత్తగా సదరం సర్టిఫికెట్ పొందిన ప్రతి ఒక్క దివ్యాంగుడు కూడా ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి 6,000 రూపాయల పింఛన్కు రెడీగా ఉండండి. అంటే 40% నుంచి 80% లోపు ఉంటే 6,000 రూపాయల పింఛన్ ఇస్తారనమాట. మరి ఇది రెండో కేటగిరీకి సంబంధించినటువంటి పింఛన్ ఆంధ్రప్రదేశ్లో. ఇక మూడోది చూసుకుంటే 10,000 రూపాయల పింఛన్ అనేది ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు, తలసేమియా పేషెంట్లు వీళ్ళకి హాస్పిటల్ తరపునే వారికి, అంటే మీరు ఎక్కడైతే ఈ డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారో ఆ హాస్పిటల్ తరపు నుంచే ప్రభుత్వానికి మెసేజ్ వెళ్తుంది. మీకు ప్రతి నెల కూడా 10,000 రూపాయల పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక మూడోది లాస్ట్ కేటగిరీ పెన్షన్ చూసుకుంటే నాలుగో కేటగిరీ 15,000 రూపాయల పెన్షన్ అనమాట. మరి ఎవరైతే మంచానికే పరిమితమయ్యి నడవలేనటువంటి స్థితిలో ఉంటారో వారందరికీ కూడా ఈ 15,000 రూపాయల పెన్షన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. మరి 15,000 రూపాయల పెన్షన్ రావాలంటే సదరం సర్టిఫికెట్లో 80% కంటే ఎక్కువగా మనకు సదరం సర్టిఫికెట్లో ఉండాలి. 80% కంటే ఎక్కువ ఉంటే వారికి ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారనమాట. మరి 15,000 రూపాయల పెన్షన్ రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సదరం సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. మరి సదరం సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డు అనేది, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఇవన్నీ కూడా కలిగి ఉంటే మీకు 8వ తారీఖున మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. తర్వాత మీరంతా కూడా అప్లై చేసుకుంటే మీరు యొక్క పథకాల ద్వారా మీరు తప్పకుండా లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఈ పింఛన్ల విషయంలో చాలా పక్కాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు లబ్ధిదారులందరికీ కూడా మేలు చేస్తున్నారు. మరి కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. మరి ఖచ్చితంగా ఈ పింఛన్లు అయితే విడుదల చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి ఇది తాజా సమాచారం కొత్త పింఛన్లకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.